ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి తనయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు నిన్నటి రోజున ఒక స్కూల్ ఆవరణలో దగ్గుపాటి చెంచురామయ్య విగ్రహానికి పూలమాలలేసి నివాళులు అర్పించిన తర్వాత ఆ సంఘటన బయటికి పొక్కడంతో, దానికి సంబంధించిన ఫోటోలు బయటికి రావడంతో ఆంధ్రప్రదేశే కాదు తెలుగు రాష్ట్రాలు మొత్తం కూడా సంచలనమైనటువంటి ఒక వార్తగా మారిపోయింది. ఇది ఇంత సంచలనంగా మారడానికి తెలుగు రాష్ట్రాల్లోనే మర్చిపోలేనటువంటి ఒక సంఘటన. దాదాపు కొద్ది పాతతరం వ్యక్తులందరికీ తెలిసి ఉంటుంది కారంచేడు సంఘటన. 1985లో జరిగినటువంటి ఒక సంఘటనే దీనికి కారణం. దీనికి కారణమైనటువంటి వ్యక్తి ముఖ్యంగా ఆ రోజు చెంచురామయ్యనే, అదే దగ్గుపాటి చెంచురామయ్యని అనుమానించి 1989లో ఆయనను నక్సలైట్లు చంపేయడం జరిగింది. అసలు ఏంది ఈ కారంచేడు సంఘటన అనేది మనం కొంచెం లోపలికి వెళ్తే, అప్పుడు రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఈ దగ్గుపాటి చెంచురామయ్య ఎవరైతే ఉన్నారో ఆయన ఈ రామారావు గారికి వియ్యంకుడు కూడా అవుతారు. ఇప్పుడు రామారావు గారి పెద్దల్లుడు దగ్గుపాటి వెంకటేశ్వరరావు అనేటువంటి వ్యక్తి ఉన్నాడు కదా, ఆయన తండ్రే దగ్గుపాటి చెంచురామయ్య. ఆ 1985 ఆ ప్రాంతంలో జరిగినటువంటి ఒక చిన్న వివాదం, నీటి వివాదం అనేది అంతవరకు వచ్చింది. మాలో కారంచేడు చుట్టుపక్కల మాదిగపాలెలు అప్పుడు తాగడానికి నీళ్లు చెరువుల్లో తెచ్చుకునేవాళ్ళు, అదే కుంటలు చెరువుల్లో. అక్కడ ఒక మాదిగ స్త్రీ నీళ్లు తెచ్చుకోవడానికి వెళ్తున్నటువంటి సందర్భంలో అక్కడ అగ్రకులానికి, అగ్రకులం ఏం లేదు, కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన ఒక వ్యక్తి వాళ్ళ బర్రెలకు కుర్తి నీళ్ళు తాపుకొని మిగిలినటువంటి నీళ్లను ఆ తాగే నీళ్ళలో పోయడం జరిగింది. దాన్ని అక్కడ ఉన్నటువంటి ఆ మాదిగ మహిళ అడ్డుకోవడంతో ఆమె మీదకి కొట్టడానికి అతని చేతిలో ఉన్నట్టు చర్ణకోల తీసుకోవడంతో ఆ వివాదం పెద్దదై ఈ వ్యక్తిపై ఆ గ్రామంలో ఉన్నటువంటి ఈ యొక్క దగ్గుపాటి చెంచురామయ్యకు చెప్పడం, ఆ చుట్టుపక్కల వాళ్ళ వర్గానికి చెందినటువంటి జనాలందరినీ సమీకరించడం, ఆ తర్వాత జరిగినటువంటి సంఘటన అనేది ఒక పెద్ద మారణ హోమానికే దారితీసింది. ఎంత మారణ హోమం అంటే దొరికిన వాళ్ళు దొరికినట్టుగా మాదిగపాలెం మీద పడి విచ్చలవిడిగా దాడులు, కత్తిపోట్లు, బల్యాలతో గుచ్చడం, చివరికి ఫలితంగా 6 మంది చనిపోవడం జరిగింది. నలుగురు మహిళలు మానభంగం చేయబడడం జరిగింది. ఎంతోమంది గాయాలు పడింది. ఇదంతా ఇప్పటికి కూడా ఆ కారంచేడు పక్కనే మాదిగపాలెంలలో రుధిర క్షేత్రం అనే పేరుతో ఆ చనిపోయిన వాళ్ళందరినీ అక్కడ ఖననం చేయడం జరిగింది. ఇప్పటికి కూడా ఆ సామాజిక వర్గానికి సంబంధించిన పెద్ద పెద్దలు ఎవరైనా అక్కడికి పోయినా కూడా అక్కడ నివాళులు అర్పించడం, వాళ్ళకు జరిగినటువంటి అవమానాన్ని, సంఘటన గుర్తు చేసుకోవడం కూడా జరుగుతుంది. సరే, ఆ రోజు ఆయన ఇంట్లో ఆ మీటింగ్ జరిగింది కాబట్టి దానికి బాధ్యత ఆయన అని ఆ రోజు రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆయన మీద చాలా తీవ్ర ఒత్తిడి వచ్చి, సరే ఆయన ప్రభుత్వం నుంచి తగిన న్యాయం చేస్తామని అది పెద్ద విషయం మారిపోయింది.
1985 ఆ కాలంలో. ఆ తర్వాత దాని మీద సినిమాలు రావడం మనం చూసినాం. అనేక ఈ యొక్క మాదిగ సామాజిక వర్గం సంబంధించిన వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు, కత్తి పద్మారావు గారు ఒకప్పుడు, ఈ మందకృష్ణ మాదిగ కానీ ఇంకా కొంతమంది చాలామంది కూడా దాని మీద బుక్కులు రాయడం, చర్చలు జరగడం చాలా చాలా జరిగింది. సరే, ఇక్కడ ఏంటంటే ఇక్కడ తప్పు ఎవరిదన్నది క్లియర్గా మన కళ్ళ కనపడుతుంది. తాగే నీళ్ళల్లో అసలు అది చాలా చిన్న విషయం, అంత వివాదానికి పోయిందంటే అక్కడ కేవలం వచ్చేసి మనం అది ఒక అహంకారంగానే భావించాలి. తాగే నీళ్ళల్లో తాగే నీళ్ళను కలుషితం చేయడం తప్పు. సరే, జరిగిన తర్వాత అయినా దాన్ని సామరస్యంగా పరిష్కరించుకోకుండా జన సమీకరణ చేసి చుట్టుపక్కల ఉన్న వాళ్ళ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళను ఇంత దుస్సాహసానికి పాల్పడి చరిత్రలో నిలిచిపోయే విధంగా సినిమాలు తీసే విధంగా ఆ సంఘటన మలిచితే, అలాంటి సంఘటనకు కారణమైనటువంటి వ్యక్తిని మళ్ళీ ఈ లోకేష్ గారు పోయి పూలదండలు వేసి నివాళులు అర్పించడం అనేది వివాదమైంది. సరే, దీన్ని మనం ఎట్లా చూడాలంటే రెండు వైపుల నుంచి చూడొచ్చు. సరే, లోకేష్ గారి ఆలోచన ఎట్లుందో మనకు తెలియదు, కానీ వాళ్ళ కుటుంబ సభ్యులైతే ప్రస్తుతం ఉన్నటువంటి దగ్గుపాటి వెంకటేశ్వరరావు ఉన్నాడు, వాళ్ళ సతీమణి దగ్గుబాటి పురందేశ్వరి, అదే రామారావు గారి కూతురు ఉంది కదా, వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ వాళ్ళ కుటుంబ సభ్యులు కాబట్టి వాళ్ళు సరే ఒక కుటుంబంలో ఏదైనా జరిగినా కూడా దాన్ని వాళ్ళు నెగిటివ్ కంటే కూడా పాజిటివ్గా ఎక్కువ తీసుకునే అవకాశం ఉంటుంది. మా కుటుంబ సభ్యుడు కాబట్టి మా విగ్రహాన్ని మేము నివాళులు అర్పించుకున్నాం, అదిగాక లోకేష్ వాళ్ళు కూడా వాళ్ళ బంధువులు కాబట్టి చేసినారు అనేటువంటి చాలామంది లైట్గా తీసుకుంటున్నారు. రెండో వైపు ఏంది, ఇంత దుర్మార్గమైనటువంటి చర్యకు పాల్పడిన ఒక వ్యక్తి యొక్క విగ్రహానికి పూలమాలలు వేయడం అవసరమా? లోకేష్ ఏమనుకుంటున్నాడు? ఎప్పుడు ఇంత ముందు కూడా చంద్రబాబు నాయుడు కూడా ఇలాంటి చర్యలకు ఇలాంటి కార్యక్రమాలు చేయలేదు. లోకేష్ ఇంత సాహసం ఎందుకు చేసిందంటే, అధికారం లేకొచ్చినాం, మనకు బ్రహ్మాండమైన మెజార్టీ ఉంది, అదే ఈ రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన జరుగుతుంది కదా, మనల్ని ఎదిరించే వాళ్ళు లేరు, ప్రశ్నించే వాళ్ళు లేరు అనేటువంటి ఆలోచనతో ఉన్నాడు. అందుకంత ధైర్యంగా పోయినాడు. ఇక మీదట కూడా సామాజిక వర్గంగా కూడా మన వాళ్ళందరినీ దగ్గర తీసుకోవాలనేటువంటి ఆలోచనతో ఆయన చేసినటువంటి ఒక గొప్ప ప్రయత్నంగా కొందరు చెప్పుకుంటా ఉన్నారు. సరే, ఎలా చెప్పుకున్నా కూడా ఇదైతే ఒక మాననటువంటి గాయం. ఎప్పుడో జరిగినటువంటి సంఘటన, అప్పుడు కూడా మనం అడపాదడపా వింటూ ఉంటాం. అక్కడక్కడ కొందరు చెప్తుంటారు ఒక్కొక్కసారి, ఆ జూపూడి ప్రభాకరరావు, కత్తి పద్మారావు, మనకు ఈ కంచాయిలయ్య చాలా మంది చెప్తూ ఉంటారు. చెప్పినప్పుడు విన్నదే తప్పక ఆ కాలంలో మనం లేము. సరే, ఏదేమైనా ఈ వివాదం నిన్నటి నుంచి మొత్తం సోషల్ మీడియాలో కానీ మీడియాలో కానీ చక్కర్లు కొడుతుంది. దీన్ని ఎవరు ఎలా అర్థం చేసుకుంటారు? ఇక్కడ ఒక సంఘటన కూడా ఉంది. చాలామంది ఏమంటున్నారు, ఈ మధ్యకాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి ఒక వ్యక్తి ఎలక్షన్ల ఫలితాల అనంతరం తనను తెలుగుదేశం పార్టీ వాళ్ళు వేధిస్తే ఆ వేదన తట్టుకోలేక మరణించినటువంటి ఈ రెంటపాల గ్రామానికి చెందినటువంటి మల్లేశ్వరరావు, నాగమల్లేశ్వర విగ్రహాన్ని ఆవిష్కరించడానికి పోయిండు కదా. అప్పుడు తెలుగుదేశం వాళ్ళందరూ కూడా ఆయనను జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించారు కదా, బెట్టింగులు పెట్టేవాళ్ళను, గంజాయి తాగే వాళ్ళను, మాఫియా వాళ్ళను, అటువంటి వాళ్ళ విగ్రహాల ఆవిష్కరణకు మీరు పోతారని విమర్శించింది కదా. మరి ఈరోజు సమాజంలో దళితులను ఊచకోత కోయడానికి కారణమైనటువంటి ఒక వ్యక్తి యొక్క విగ్రహాన్ని ఎలా పూలమాలలు వేస్తారని కొందరు అంటా ఉన్నారు. చూద్దాం, ఇలాంటి ఈ ఒక్కరోజు తాగేటేం కాదు. వాస్తవంగా ఏదైనా ఒక సంఘటన జరగకుండానే చూసుకోవాలి. సంఘటన జరిగిన తర్వాత దాని మీద రకరకాలుగా మాట్లాడడం, ఎవరి వైపు వాళ్ళు పాజిటివ్గా చెప్పుకోవడం, ఇంకొక వైపు నెగిటివ్గా మాట్లాడడం, ఏదేమైనా జరిగినా ఇదైతే పెద్ద సంఘటన. ఇది మళ్ళా కొన్ని రోజుల పాటు చర్చకు వచ్చే అవకాశం ఉంది. దళిత సంఘాలు కానీ, మాదిగ సామాజిక వర్గం కానీ, ఇటువైపు ఇలా కమ్మ సామాజిక వర్గం కానీ వాళ్ళు సమర్థించుకోవడం కానీ రకరకాలుగా జరుగుతాయి. చూద్దాం. అది కాక గవర్నమెంట్ వాళ్ళు ఉంది కదా, ఇప్పుడు ఎవరైనా పొరపాటున వాళ్ళ మీద వీడియోలు చేసినా, వాళ్ళ గురించి మాట్లాడినా కేసులు పెట్టేటువంటి అవకాశం కూడా ఉంది. చూద్దాం ఏం జరుగుద్ది మరి.